హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిన్న కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను కదా ఎగ్జామ్కి వెళ్ళానని. ఏ ఎగ్జామ్ అని చాలా మంది అడిగారు. నెక్స్ట్ దాని గురించి ఒక హెల్దీ రెసిపీని, అలానే నిన్న థర్టీ ఫస్ట్ డే ఉదయం నుంచి సాయంత్రం వరకు నా డైలీ లైఫ్లో రొటీన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్లో కామెంట్ చేయండి. నేను మార్నింగ్ క్లీనింగ్ అదంతా అయితే అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇది ఇడ్లీ కోసం పిండి కలుపుతున్నాను. ఇది మామూలుగా వైట్ ఇడ్లీ కాదు, అంటే రాగి పిండితో చేసే ఇడ్లీ తయారు చేయడానికి. ఇది ఎలా అంటే ఫస్ట్ నేను నైటే నేను గ్రైండర్ ఇంట్లో వేయలేదు, జస్ట్ ఇక్కడ మనకి మిల్లు ఉంటుంది మా ఇంటి పక్కన, అక్కడ ఆడించేసాను. ఎలా అంటే ఫస్ట్ మినపప్పు రాగులు కలిపి నానబెట్టేసి మిల్ పట్టించిన తర్వాత అదే మనం రుబ్బుకున్నా సరే దాంట్లో కొంచెం ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ క్వాంటిటీ తక్కువ, రాగులు మనకి ఎక్కువ ఉండాలి, మినపప్పు కొంచెం తక్కువ ఉండాలి. ఆ క్వాంటిటీలోనే చేసుకోవాలి. తర్వాత నేను ఈ రెసిపీ మీకు కావాలనుకుంటే షేర్ చేస్తాను. దీన్ని పర్మనెంట్ చేయాల్సిన పని లేదు, జస్ట్ మనం అప్పటికప్పుడు వేసుకున్నా బాగుంటుంది. మనం ఆల్రెడీ మనం రుబ్బినట్టే ఉంటుంది కాబట్టి పిండి మిక్సీలో అయితే ఈ ఇడ్లీ బాగోదు. దీన్ని తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. రాగి పిండిని మనం రోజులో ఏదో ఒక టైంలో ఏదో ఒక ఫుడ్ రూపంలో తీసుకోవాలి. అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్లో కానీ, స్నాక్స్ టైంలో కానీ తీసుకోవాలి. నేను ఇడ్లీ వేసేసి చట్నీ కోసం ఇక్కడ పల్లి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. ఉదయమే కొంచెం ఎర్లీగానే లేచాను, ఎందుకంటే ఎగ్జామ్ ఉంది. సెంటర్ కూడా మాకు ఇంటికి కొంచెం దగ్గరలోనే వచ్చింది కాబట్టి నాకు ఇబ్బంది లేదు. లేకపోతే ఇంకా వేరే చోట ఎక్కడైనా వస్తే చాలా ఇబ్బంది అయ్యేది. ఎందుకంటే పిల్లలకి స్కూల్ కూడా లేదు ఈరోజు. స్కూల్ ఉంటే వాళ్ళని స్కూల్లో వదిలేసినా మనం వెళ్ళొచ్చు కాబట్టి. ఈరోజు ఏమో మనకి సండే వచ్చేసింది కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఎలా ఏంటి అనుకున్నాను కానీ అంతా చాలా హ్యాపీగా జరిగింది. సెంటర్ కూడా మా ఇంటికి చాలా దగ్గరలోనే, మా ఇంటికి దగ్గరలో చర్లపల్లి అని ఒక ఏరియా ఉంది, అక్కడ వచ్చింది సెంటర్. తిరుపతి వచ్చిన వాళ్ళకి కూడా తెలుస్తుంది ఏంటంటే జూ పార్క్ ఉంటుంది తిరుపతిలో. తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరూ జూ పార్క్ వస్తారు కదా, జూ పార్క్ రోడ్డుకి వెళ్ళే రోడ్డు మధ్యలోనే ఈ సెంటర్ అన్నమాట. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. అప్పటికి పిల్లలు లేచారు, ఫ్రెష్ అయిపోయారు. నేను కూడా ఫ్రెష్ అయిపోయి వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఎగ్జామ్ కానీ లేదంటే బయటకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏదైనా ప్రయాణాలు ఉన్నా మార్నింగ్ అవర్స్లో నాకు అసలు ఏదైనా తినాలంటే అసలు ఆకలేదు, చాలా అన్ఈజీగా అనిపిస్తుంది, టెన్షన్గా అనిపిస్తుంది. ఎంత టెన్షన్ ఉన్నా బయటకి తొందరగా నేను ఎక్స్ప్రెస్ చేయను. అందులోనూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేసరికి చాలా ఎక్కువగా కొత్త కదా, అంటే కొత్త అంటే చాలా రోజులు అయిపోయింది కదా. నేను మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే అటెండ్ చేయలేదు. ఈ నైన్ ఇయర్స్లో చాలా మారిపోయింది. అందుకని నెక్స్ట్ అది కాకుండా ఇప్పుడు నేను అటెంప్ట్ చేసే ఎగ్జాము మామూలుగా ఆన్లైన్ ఎగ్జాము సిస్టంలో చేయడం, ఇది కూడా నేను ఫస్ట్ టైమే.
ఎలానా అనేసి టెన్షన్ పడ్డాను. నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్ ఏంటని అడిగారు కదా చాలా మంది కమ్యూనిటీలో పెట్టినప్పుడు. యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులు అయితే మొన్న తీశారు కదా, దానికి నేను అప్లై చేశాను. నేను ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత దీంట్లో మళ్ళీ నేను డిప్లొమా చేశాను. ఇది పోస్టులు ఇప్పుడు చాలా తక్కువ తీశారు. మా డిస్టిక్ ఈస్ట్ గోదావరి వస్తుంది కాబట్టి పదిహేను పోస్టులే ఉన్నాయి. అయినా సరే ఆల్రెడీ చేసున్నాను కాబట్టి అప్లై చేశాను. ఒకసారి మనం ట్రై చేసినా అటెంప్ట్ చేసినా మా హస్బెండ్ అయితే అసలు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎలా ఉంటుంది ఏంటనేది ఉంటుందని చెప్పి బాగా ప్రిపేర్ అవుదామని అనుకున్నా. కానీ నేను ఏమీ అంతగా ప్రిపేర్ అవ్వలేకపోయాను. ఎందుకంటే లాస్ట్ టైంలో టెన్ డేస్ నుంచి ఇంట్లో చాలా డిస్టర్బెన్స్గా ఉంది. మీ అందరికీ తెలుసు కదా, మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదు, తర్వాత చిన్నోడికి కూడా బాగాలేదు. సెంటర్కి వెళ్ళిన తర్వాత ఇంత క్రౌడ్ చూసేసరికి వామ్మో అనిపించింది. చాలా మంది అసలు ఎంతమంది వచ్చారో, అందరూ కూడా చాలా మంది లేడీస్ ఉన్నారు. నేను నా సీట్లో అంటే నా పక్క సీట్లో అమ్మాయి అయితే ప్రెగ్నెంట్, నైన్త్ మంత్, అలాంటి అమ్మాయి కూడా వచ్చి ఎగ్జామ్ రాసింది. నాకు అనిపించింది అందరూ ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అసలు. నిన్న కమ్యూనిటీ పోస్ట్లో నేను ఆల్రెడీ చెప్పాను, మనకి అమ్మాయిలకి ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ ఉండాలని, నిజంగా ఉండాలని నేనైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాను. ఎందుకంటే అంతా బాగున్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు ఓకే, మన లైఫ్ చాలా బాగుంటుంది. అంత బాగున్న లైఫ్లో ఇన్ కేస్ అనుకోకుండా ఏదైనా జరిగి మనకి ఏ సపోర్టు లేనప్పుడు, ఒకవేళ మనం ఏమీ చేయలేకుండా జీరోలాగా ఉండిపోకూడదు. మనం ఏమైనా చేయగలం అనే కాన్ఫిడెన్స్ అయినా మనలో మనకు ఉండాలి. మనం కనీసం ట్రై చేయాలనేసి నేను అనుకుంటాను. మనకంతా బాగున్నప్పుడు నార్మల్గా ఉండి ఏమీ బాగాలేనప్పుడు ట్రై చేసే కంటే మనం అంతా బాగున్నప్పుడే మనం ముందుగా మనం ప్లాన్ చేసుకుని మనం కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తే మనం ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు అది ఫేస్ చేయడానికి రెడీగా ఉంటామని నేనైతే ఫీల్ అవుతాను. నేను ఎగ్జామ్ నుంచి వచ్చేసరికి మా హస్బెండ్ అయితే వంట చేస్తారు. నేనైతే వంట చేయలేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేసి వెళ్ళాను. ఎందుకంటే మార్నింగ్ కొంచెం ఒకసారి రివిజన్ చేసుకుని వెళ్ళడంతో నాకు అంత కుదరలేదు. తను ఉన్నారు కాబట్టి చేస్తారు. వన్ వీక్ ఇంచుమించు టెన్ డేస్ నుంచి మా ఇంట్లో అయితే నాన్ వెజ్ వండట్లేదు. నేను అసలు నాన్ వెజ్ వండుతారని, అది కూడా మటన్ వండుతారని అసలు గెస్ చేయలేదు. ఎందుకంటే కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, అవే ఏదో మేనేజ్ చేసేస్తారులే అనుకున్నాను. ఈ మటన్ కర్రీ అయితే చేశారు, అది కూడా వంకాయ వేసి చేశారంట. అసలు ఎంత బాగా టేస్ట్ అనిపించిందో. రైస్ ఏమో కుక్కర్లో కొంచెం ఎక్కువ వేసేసారు, మొత్తం ఫుల్గా అయిపోయింది. తర్వాత కిచెన్ అంతా కొంచెం అంటే పాపం అంతా చేశారు కదా, మనం అంటే అంతా క్లీన్ చేసి చేసుకుంటాము. కానీ అంతలా వంట చేసి డ్యూటీ నుంచి వచ్చి నైట్ అంతా డ్యూటీ చేసి వచ్చి నన్ను దింపేసి వంట చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఉదయం టిఫిన్ కూడా నేను చాలా తక్కువ తిని వెళ్ళానేమో, చాలా ఆకలేసింది. అది కూడా మటన్ తను అంత పర్ఫెక్ట్గా చేస్తారని నేనైతే అసలు గెస్ చేయలేదు. దీంట్లో కొంచెం వంకాయ వేసి చేశారంట, అది బాగా గ్రేవీలోకి కలిసిపోయింది. అసలు బ్రింజాల్ వేసినట్టే లేదు. మా హస్బెండ్ చేసే రెసిపీస్లో చికెన్ కర్రీ అన్నా, ఎగ్ ఫ్రై అయినా నాకు చాలా ఇష్టం. ఫిష్ కర్రీ కూడా చేస్తుంటారు. అంటే ఇలా చేయాలని ఏం లేదు గానీ అప్పుడప్పుడు తనకి కుదిరినప్పుడు చేయాలని అనుకున్నప్పుడు చేస్తారు. ఇప్పుడే చేయాలని లేకపోతే నేను లేకపోతే చేయాలని ఏం లేదు. నేను ఉన్నప్పుడు కూడా నాకు ఇంట్లో చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇంకొకటి చాలా మంది మగవాళ్ళలో ఉంటుంది. చాలా మంది అంటుంటారు మగపిల్లలు ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, ఆడపిల్లలాగా ఏంటి ఆ పనులు, ఇలాంటి మాటలు అంటుంటారు. చిన్నప్పటి నుంచి పిల్లల దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఆడపిల్లలు మగపిల్లలు ఈక్వల్గానే చూడాలి. ఇప్పుడు మగపిల్లలు ఏమి పైనుంచి రాలేదు. మా పిల్లలకి నేను అదే చెప్తాను. ప్లేట్ కడగమని అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, మగపిల్లాడు అలాంటి పనులు చేయకూడదు, ఇలాంటి పనులు చేయకూడదు అలా ఏం లేదు. ఫ్యూచర్లో ఇప్పుడు కొంచెం ఎడ్యుకేషన్కి దూరం అలాంటి పరిస్థితులు వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్లేట్లు వాళ్ళే కడగాలి, వాళ్ళ వంట వాళ్ళే చేసుకోవాలి. ఏదైనా సరే చేసుకోవడం వస్తే మనం ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. కాబట్టి మనం పిల్లలకి అన్నీ నేర్పించాలని నేను అనుకుంటాను. మా పిల్లలకి నేను అలాగే చెప్తాను. నెక్స్ట్ ఇక్కడైతే నేను పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నాను. నేను ఆన్లైన్లో వాషింగ్ మిషన్ కవర్ ఒకటి తీసుకున్నాను. వాషింగ్ మిషన్ కవరు చిరిగిపోయి చాలా రోజులైంది. తీసుకోవాలనుకుంటున్నాను కానీ తీసుకోలేకపోతున్నాను. ఇది చూసిన తర్వాత కొంచెం బాగుంది, క్వాలిటీ బాగుంది అనిపించింది, అందుకని తీసుకున్నాను. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమెజాన్లో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. కలర్ కూడా మనకి ఎలా అంటే లైట్ యాష్ కలర్ వచ్చి దాని మీద కొంచెం బ్రౌన్ టైప్లో ఉన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ఓపెన్ చేసి చూసాను క్వాలిటీ ఎలా ఉంది అనేసి, అంతా బాగానే ఉంది. ఇది ఏంటంటే ట్వంటీ నైన్త్న వచ్చింది, కానీ నాకు ఇంకా టైం లేక ఇదైతే ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ నేను ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ ఏంటంటే నేను ఇప్పుడు రాదులే, చాలా లేట్ అవుతుంది కదా ఇన్స్టాగ్రామ్లో పెడితే, ఆ పండగ ఆ టైంలో వస్తుందని అనుకున్నాను. కానీ ఇంత త్వరగా వచ్చేస్తుందని అనుకోలేదు.
ఇది
వీడియోలో కలర్ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ జనరల్గా బయట అయితే చాలా బాగుంది. ఇది ఏంటంటే ఒక టమాటో రెడ్, అంటే మాకు మంచి రెడ్ మాట. రెడ్లో చాలా షేడ్స్ ఉంటాయి. కొన్ని కొన్ని రెడ్ అయితే అసలు బాగా వేర్ చేయలేము, కానీ ఇదైతే చాలా బాగుంది. మనకి ఏంటంటే కట్ వర్క్ లేస్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా, కట్ వర్క్ లేస్ లాంటిది ఇచ్చారు. మనకి బార్డర్ వచ్చి మనకి శారీ అంతా కొంచెం వేవ్స్ డిజైన్ వచ్చి ఆ సాఫ్ట్ లాగా, అంటే మనకి చిప్ వర్క్ టైప్లోనే, అంటే లోపల దానికి క్లాత్కి అది స్టిచ్ చేసే ఉంది, మనకి ఏమి గంపెట్టి అటాచ్ చేసినట్టుగా కాదు. బ్లౌజ్ కూడా ఆ స్టిచ్డే, మొత్తం మనం ఏమీ అసలు పని లేదు, మనం రెడీ టు వేర్ లాగా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చీర అయితే బాగుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే చాలా బాగుంది, వేరే దానికి కూడా పేర్ చేసుకోవచ్చు అనేసి అనుకున్నాను నేను. ఇంత బాగుంటుందని నేను అసలు అనుకోలేదు. కలర్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇది నేను dress to impress by Chandrika Instagram page లో తీసుకున్నాను. ఇన్స్టాగ్రామ్ లో చాలా శారీ పేజెస్ క్లాతింగ్ కి సంబంధించినవి ఉన్నాయి, కానీ అన్నిటిలోనూ మనకి క్వాలిటీ బాగుండదు. క్వాలిటీ ఇంపార్టెంట్ కదా.
క్వాలిటీ అయితే చాలా బావుంది. కొన్ని కొన్ని నేను ఎప్పుడో ఒకసారి ఇన్‌స్టాగ్రామ్‌లో కొన్నప్పుడు అసలు క్వాలిటీ బాలేదు. అప్పటి నుంచి భయమేసింది. ఈ మధ్య తీసుకుంటున్నాను ఇన్‌స్టాగ్రామ్‌లో. కానీ బావుంటున్నాయి. బ్లౌజ్ అయితే చాలా బావుంది. వెనకాల మనకి రౌండ్ వచ్చింది. నేను ఇది newyearకి వేసుకుంటాను కదా! రేపు వేసుకున్నప్పుడు నేను నెక్స్ట్ వీడియోస్‌లో కూడా నేను ఇది షేర్ చేస్తాను. మీరు ఎవరైనా ఒకవేళ ఈ ప్యాటర్న్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఇదేంటంటే మా పెద్దోడు ఇది బావుంటది మమ్మీ తీసుకో అన్నాడని తీసుకున్నాను. ఈ బ్లౌజ్ మనం ప్లెయిన్ శారీస్ కూడా పేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.